భర్త ఇంటి ముందు భార్య నిరసన. రెండు రోజుల నుంచి భర్త ఇంటి ముందు తిండి తిప్పలు లేకుండా పడికాపులు. పెళ్లైన ఎనిమిది నెలలకే బయటకు గెంటేసిన భర్త, మరో మహిళతో అక్రమ సంబంధం. సమాజంలో పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పించి ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న మద్ద ప్రసన్నకుమార్ జొన్నవాడకు చెందిన కళ్యాణిని గత సంవత్సరం పెద్దల సమక్షంలో జొన్నవాడ దేవస్థానంలో రెండో వివాహం కళ్యాణిని చేసుకున్నాడు. గౌరవప్రదమైన ఉపాధ్యాయ వృత్తిలో ఉండటంతో తమ కుమార్తె జీవితం బాగుపడుతుందని కళ్యాణి తల్లిదండ్రులు అనుకున్నారు. కానీ పెళ్లైన రెండు రోజుల నుంచే ఆ ఉపాధ్యాయుని అరాచకాలు మొదలయ్యాయి. నిత్యం ఆమెను కొడుతూ వేధిస్తూ చిత్రహింసలకు గురి చేశాడు. చిత్రహింసలకు గురి చేస్తున్నాడు. దీంతో భార్య కళ్యాణి భర్తను నిలదీయటంతో భర్త నేను వేరే మహిళను ఇష్టపడుతున్నానని, నువ్వు నల్లగా ఉన్నావని నాకు వద్దంటూ సమాధానం చెప్పాడని బాధితురాలు కన్నీటి పర్యంతమైంది. దీంతో గతంలో ఆత్మహత్యాయత్నం కూడా చేశానని ఆ మహిళ అన్నారు. అయినా నా భర్తలో మార్పు రాలేదని తన భర్తతో అక్రమ సంబంధం పెట్టుకున్న మహిళ ఆత్మకూరులో ఓ ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయురాలుగా పనిచేస్తుందని, ఆమెకు వివాహమై పిల్లలు ఉన్నారని అన్నారు. వీళ్ళిద్దరూ కలిసి నన్ను ఇబ్బందులకు గురి చేస్తున్నారని, ఈ క్రమంలో నా భర్త కొరకు రేబాలలోని నా భర్త ఇంటికి రాగా నా భర్త నన్ను విచక్షణారహితంగా కొట్టి బయటకు నెట్టివేసి తలుపులకు తాళాలు వేశాడని, మా అత్తగారు సైతం ఇంటి నుంచి వెళ్లి ఎదురింట్లో ఉండి రెండు రోజుల నుంచి కటిక చీకటిలో మంచినీళ్లు ఆహారం లేకుండా పడిగాపులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ రోజు ఉదయం నా భర్త ఇంటికి వచ్చి తలుపులు తీస్తుండగా నేను లోపలికి పోవటానికి ప్రయత్నించగా మళ్లీ నాపై విచక్షణ రహితంగా దాడి చేసి మెడ పట్టుకుని ఈడ్చుకుంటూ బయటకు నెట్టేశారు. వర్షం వస్తున్నా బయటే తడుస్తూ పడుగాపులు కాశారని అన్నారు. నా భర్త నాకు కావాలి, దీనిపై స్థానిక పోలీసులకు సైతం ఫిర్యాదు చేస్తానని, తనకు న్యాయం చేయవలసిందిగా ఆమె ఆవేదన వ్యక్తం చేశారు.
నా పేరు కళ్యాణి, మాది జొన్నవాడ అమ్మగారూరు. నన్ను ఇక్కడ రేబాల్లో పరమటి హరిజనవాడలో మద్దా ప్రసన్న కుమారికి ఇచ్చి last year two thousand twenty fourth
హ్మ్. హ్మ్.
August fifteenth early morning three థర్టీకి మ్యారేజ్ చేశారు జొన్నవాడ కామాక్షమ్మ గుడిలో. ఇంకా చేసుకున్న రోజు నుంచి నన్ను అతను ఇల్లీగల్ కాంటాక్ట్లో ఉండి, ఆమె ఆమె పేరు వాణి, ఆమె ప్రస్తుతం బుచ్చిలో ఉంటున్నారు. ఆమె జాబ్ చేసేది వచ్చి ఆత్మకూరు గర్ల్స్ హై స్కూల్లో జాబ్ చేస్తున్నారు. ఆమె హిందీ హిందీ పండిట్గా. ఆమె మా మ్యారేజ్ కూడా వచ్చారు. తర్వాత పెళ్ళైన తర్వాత కూడా ఇక్కడికి వస్తా పోతా ఉన్నారు. వాళ్ళిద్దరు బెడ్రూమ్లో అది ఇదిగా ఉంటా ఉంటే నేను చూసి అడిగినందుకు నన్ను కొట్టి తరిమేసినాడు. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను నేను. ఆ తర్వాత ఇంక నన్ను హింస పెడతానే ఉన్నాడు ప్రతిరోజు. నేను అన్నం పెడితే తినడు, నాతో మాట్లాడు, కనీసం ఒక పడకలో కూడా ఉండేది ఏం లేదు మేమిద్దరమి. తర్వాత నైట్ టైం ఒకవేళ పడుకో ఉన్నా కానీ ఆమె వీడియో కాల్లో ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ వీడియో కాల్లోనే ఉంటుంది. ఎప్పుడు నాతో మాట్లాడినదే మాట్లాడినది అతన్ని.
తర్వాత వచ్చి ఇంక రోజు గొడవలే గొడవలు. ఆ నువ్వంటే నాకు ఇష్టం లేదు, నువ్వు నల్లగా ఉన్నావు, నువ్వు అట్టా ఇట్టా, మీరు పేదోళ్ళు అది ఇది అని చెప్పేసి గందరగోళం చేస్తా కొడతా ఉన్నాడు. తర్వాత ఒకసారి సూసైడ్ అటెంప్ట్ కూడా చేసుకున్నాను. అతను బాగా ఇబ్బంది పెడతా ఉన్నాడు. వెళ్ళిపో వెళ్ళిపో, పెళ్లి చేసుకున్న ఫస్ట్ నెలలో యాభై వేలు ఇస్తానన్నాడు, రెండో నెలలో లక్ష రూపాయలు ఇస్తానన్నాడు, మూడో నెలలో ఒకటిన్నర లక్ష ఇస్తానన్నాడు. ఇట్లా చెప్పుకుంటా వస్తున్నాడు. ఆ తర్వాత ఈ మధ్య కాలంలో ఒక ఇట్లాగే గొడవలు జరుగుతూ ఉంటే నన్ను బాగా హింసిస్తా ఉంటే నేను భరించలేక మా అమ్మ వాళ్ళని పిలిపించాను. మా అమ్మ మా తమ్ముడు వస్తే ఈ ఊరోళ్ళు ఒక ఇద్దరు పెద్ద మనుషులు కలిసి మా అమ్మని మా తమ్ముడిని మా తమ్ముడి మీదకి కొట్టడానికైతే వచ్చినారు. ఆ ప్రసన్న కుమారు ఇంకొక వ్యక్తి కూడా ఉన్నాడు, ఆ వ్యక్తి పేరు కూడా తర్వాత చెప్తాను. ఆ తర్వాత మా అమ్మని మా తమ్ముడిని కొట్టడానికి వచ్చారు. మా మా ఆయన అయితే కొట్టను కూడా కొట్టాడు, మద్దా ప్రసన్న కుమార్ మా హస్బెండ్ మా తమ్ముడిని కొట్టాడు. తర్వాత ఇంకా ఎట్లో కట్లకి సర్ది పెట్టుకొని వెళ్ళిపోయారు వాళ్ళు, నన్ను ఇక్కడే వదిలేసి. ఆ మరుసటి రోజున ఇక్కడ ఒక రెడ్డి ఉంటే ఆయన దగ్గర తీర్మానానికి వెళ్ళి ఎంతకంత డబ్బులు ఇస్తాను వెళ్ళిపోండి అని చెప్పి అన్నారు. నాకు డబ్బులు వద్దు, నాకు నా భర్తే కావాలని చెప్పేసి నేను ఇక్కడే కూర్చున్నాను. తర్వాత ఇంక అప్పటి నుంచి నన్ను భయంకరంగా నాకు అన్న అన్నానికి ఇచ్చేది లేదు, కనీసం మంచినీళ్ళు తాగడానికి కూడా లేదు. నన్ను బాగా హింసిస్తా ఉన్నాడు, బాగా హింసిస్తా ఉన్నాడు. ఇక నా వల్ల కాక ఆఖరి రోజున మా అత్త మా హస్బెండ్ ఇద్దరు కలిసి నన్ను బాగా కొట్టారు. ఆ ఆ ప్రూఫ్ కూడా నా ఫోన్లో నేను రికార్డ్ చేసి పెట్టుకొని ఉన్నాను. బాగా కొట్టారు వాళ్ళిద్దరూ కలిసి. ఆ తర్వాత నేను భరించలేక నేను పాయిజన్ తీసుకున్నాను. పాయిజన్ తీసుకున్న తర్వాత నన్ను హాస్పిటల్ అడ్మిట్ చేశారు. హాస్పిటల్లో అడ్మిట్ చేసిన తర్వాత May May twenty fifth admit చేసిన తర్వాత అక్కడి నుంచి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చాను. సరే, అక్కడ నేను హాస్పిటల్ బెడ్ మీద ఉండంగానే ఇతను మధ్యస్థం చేపించి ఐదు లక్షలు ఇస్తాను, మూడు లక్షలు ఇస్తాను, నాలుగు లక్షలు ఇస్తాను అని చెప్పేసి నేను బెడ్ మీద ఉండంగానే అతను మధ్యస్థం కావాలన్నా నా భర్త నాకు కావాలి, నేను అందుకోసం ఆయన మీద కంప్లైంట్ కూడా ఇవ్వలేదు. ఇప్పుడు నన్ను కొట్టి బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఈడ్చాడు, అక్కడి నుంచి ఈడ్చాడు.
ఉమ్.
ఇదిగోండి చీర కూడా తడిచిపోయి చీర కూడా చిరిగిపోయింది. లోపల నుంచి ఈడ్చుకుంటా వచ్చేసాడు బయటకి. వీడియో తీయడానికి నాకు లేదు కాబట్టి వాయిస్ రికార్డ్ చేసి పెట్టుకున్నాను.
వాళ్ళ అత్త మామలు ఇప్పుడు ఇంత జరుగుతుంటే మీ అత్త కానీ వాళ్ళు కానీ ఎవరు మాట్లాడలా ఏమి బంధువులు కానీ వీళ్ళు?
మా మా అత్తమ్మ మా అత్తమ్మ ప్రస్తుతానికైతే ఏం మాట్లాడలేదు, ప్రస్తుతానికైతే ఏం మాట్లాడలేదు. ఆమె పాటికి ఆమె అక్కడికి వెళ్ళిపోయి డోర్ లాక్ చేసేసుకొని ఉంది. ఆమె అయితే బయటికి రాలేదు, ఏం మాట్లాడలేదు. కానీ వాళ్ళిద్దరూ అంటే ఇప్పుడు ఇది ఇది జరగబోయే ఫైవ్ మినిట్స్ ముందుగా వాళ్ళిద్దరు బ్యాగులు తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళారు. వాళ్ళ ఇంటికాడ పెట్టుకున్నారు బ్యాగులు తీసుకొని. ఆమె లోపలికి వెళ్ళిపోయి డోర్ వేసుకుంది. ఇతను మాత్రం లోపలికి వెళ్ళాడు. నా బట్టలు ఉన్నాయి కదా, నేను ఏం వేసుకోవాలి, నువ్వు డోర్ వేసుకొని పోతే అని నన్ను అడిగాను. అప్పుడు బయటకు వచ్చాడు. ఇక నన్ను పట్టుకొని ఈడ్చుకుంటా వచ్చి ఈ రెండు గేట్లు అడ్డం పడిపోయినాయి. అడ్డం పడిపోయి నన్ను బాగా కొట్టి చేతుల మీద చేతుల మీద కొట్టి ఆ నుంచి నన్ను ఈడ్చుకుంటా వచ్చి బ్యాగ్ తీసుకొని అతను వెళ్ళిపోయాడు బైక్లో.